Adam news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీ చంద్రబాబు లోకేష్లపై కేశినేని నాని చేసిన వ్యాఖ్యల్ని ఖండించిన తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు. ఇబ్రహీంపట్నం పార్టీ కార్యాలయంలో కేశినేని నానిపై విమర్శలు గుప్పించిన కౌన్సిలర్లు అయ్యారాం గయారాంలు పోతూ ఉంటారు. ఒక గయారాం కేశినేని నాని పోతే పార్టీకి వచ్చిన నష్టమేమీ లేదు. పట్టిన శని వదిలి క్యాడర్ సంతోషంగా ఉన్నారు. కొండపల్లి మున్సిపాలిటీ గెలిచి రెండేళ్లు గడిచినా కోర్టులో నాంచుతూ అధికార పార్టీతో ములాఖత్ అయ్యి పార్టీకి ద్రోహం చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు కేశినేని నాని? మరొకసారి మా లోకేష్ బాబుని, చంద్రబాబు నాయుడిని ఏమన్నా అంటే ఊరుకునే పరిస్థితి లేదు. ఈ వీడియో సమావేశంలో కొండపల్లి మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థి చెన్నుబోయిన చిట్టిబాబు, కొండపల్లి మున్సిపాలిటీ తెలుగుదేశం
చంద్రబాబు గారిని రేపు సీఎంగా చేసుకోవటమే మా లక్ష్యం. ఇక్కడ స్థానిక ఇన్ఛార్జ్
పోరాడినప్పుడు మీరు ఎప్పుడన్నా మాకు సహకరించారా సార్?
పార్టీ అధ్యక్షులు సుట్టుకుదురు శ్రీనివాసరావు, మైలవరం ఎస్సీసెల్ అధ్యక్షులు కొత్తపల్లి
మీరు ఎంతసేపు వైసీపీ ఎమ్మెల్యేలతో అక్కడేమో
గారు మాట్లాడే విధానం చాలా.
ప్రకాష్, కౌన్సిలర్లు కర్మికొండ శ్రీలక్ష్మి, అడ్వకేట్ విజయలక్ష్మి, మైలా సైదులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు మీరు ఏం చేశారు? అయ్యారండి. దయచేసి మీరు వ్యక్తిగతంగా.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
వీడి జగన్మోహన్ రెడ్డితో కలుస్తూ ఇవన్నీ చూస్తున్నాం టీవీలో. ఇది చాలా విచారకరం, బాధాకరం కూడా. పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉండి అనేక సేవలు అందించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్న ఆయన ఒక అవినీతి పరుడు దగ్గరికి వెళ్ళి ఒక పదవి కోసం వెళ్తాం అనేది చాలా బాధాకరం అనిపించింది, చాలా విచారకరం. మాకు తెలుగుదేశం పార్టీ సుప్రీం. తెలుగుదేశం పార్టీలో మా అధినాయకుడు మన చంద్రబాబు గారిని రేపు సీఎంగా చేసుకోవటమే మా లక్ష్యం. ఇక్కడ స్థానిక ఇన్ఛార్జిని ఎమ్మెల్యేగా చేసుకోవటమే మా ముఖ్యం. మీరు పార్టీ హైకమాండ్ ఎవరిని ఏది నిర్ణయిస్తే మేము పార్టీ కట్టుబడి ఎల్లవేళలా పనిచేస్తామని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
పోరాడినప్పుడు మీరు ఎప్పుడన్నా మాకు సహకరించారా సార్? మీరు ఎంతసేపు వైసీపీ ఎమ్మెల్యేలతో అక్కడేమో ఇక్కడ కృష్ణప్రసాద్ గారితో, అక్కడ నందిగంలో అక్కడ ఉన్నటువంటి అక్కడ స్థానిక ఎమ్మెల్యేతో ఇట్లా అన్నీ మీరు ఏ నియోజకవర్గాల్లో మీరు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని చెప్పి మీరు వాళ్ళతో అంటగాగారే కానీ అక్కడ ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను వెన్నుదన్నుగా నిలబడి నీ రాష్ట్ర నీకు రాష్ట్రానికి సంబంధించిన ప్రాఫిట్ ఫండ్స్ నీవి, నాది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అని నువ్వు అక్కడ పార్టీ బలోపేతం చేసేటట్లుగా అక్కడ ఇన్ఛార్జీలు కానీ అక్కడ ఉన్న పార్టీ క్యాడర్ని కానీ ఏమన్నా తీసుకెళ్లారా? ఎంతసేపు విభజించి పాలించని ఉన్న క్యాడర్ని మొత్తాన్ని డివైడ్ చేసి ఇబ్బంది పెడుతుంది తప్ప మీరు చేసింది ఏం లేదు సార్. మేము ఒకటే మీకు చెప్పదలుచుకున్నాం, ఏదేమైనా మీరు ఇప్పటికైనా తెలుసుకోండి, ఎక్కడ ఎందుకు మనం ఎంత కోల్పోయామో ఏంటనేది కూడా మీరు ఆలోచన చేయండి. మీరు చేసింది అయితే కరెక్ట్ కాదు. దీన్ని తప్పనిసరిగా కొండపల్లి పురపాలక తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం సార్.
గారు మాట్లాడే విధానం చాలా దుర్మార్గతనంగా ఉంది. ఎందుకంటే మన తిరుగూరులో చంద్రబాబు గారు అక్కడ పార్టీకి ఇన్ఛార్జిగా పెట్టారు సేవల దేవదత్ గారిని, ఒక దళితుడండి. దళితుడిని పట్టుకొని ఎన్ని వ్యాఖ్యలు చేశాడంటే ఈడియట్ బాస్టేట్ అని మాట్లాడటం, పూజకి పని పూజకి పనికిరాని పువ్వు అంటాం, ఆయన ఇష్టం. ఇన్ఛార్జీలను పట్టుకొని గొట్టం గాళ్ళు అంటాం. ఒక ఎంపీ అయి ఉండి ఆయన మాట్లాడే విధానాన్ని మార్చుకోకుండా ఇష్టాసారం చేస్తున్నారు. ఎవరండి పూజకి పనికిరాని పువ్వు? తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన నువ్వా, సేవల దేవదత్ గారా? ఎవరండి ఈరోజు పూజకి పనికి రాకుండా అయిపోయింది? ఒక ఆర్థిక నేరగాడు పదహారు నెలలు జైల్లో ఉంటే ఆయనకి వెళ్ళి నువ్వు సెలవు కప్పుతున్నావు అంటే ఇంతకు మించిన దుర్మార్గం ఏదైనా ఉండిద్దా? ప్రజలకు మీరు ఏమని చెప్తున్నారు? రమ్మని చెప్తున్నారా ఒక ఆర్థిక నేరగాడు అంటే? ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నాడు, మీరే తిట్టారు నాని గారు. ఈరోజు ఆయన దగ్గరికి వెళ్ళారు. నేను చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ప్రజలు మొత్తం కూడా కేశినేని నాని గారికి సజీవ సమాధి కడుతున్నారు రెండు వేల ఇరవై నాలుగులో, గుర్తుపెట్టుకోవాలి.
గారు మీరు ఏం చేశారు? ఇంతవరకు కేసును తేల్చలేకపోయారు. ఆల్రెడీ మీరు వసంతతో ఎప్పుడో కుమ్మక్కయ్యారని వచ్చింది. కానీ మా అధిష్టానం కోసం తలంచుకొని ఈ రోజు ఇన్ని రోజులు మేము భరిస్తా వచ్చాం. కనీసం పదిహేను మంది ఉండి కూడా మీరు ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులు ఎందుకు ఇవ్వలేదు? ఎవరికి ఇచ్చారు మీరు? ఎంపీకి ఇస్తారు? ఎవరికి ఇవ్వాలి మీరు? వసంతకి ఇస్తారా? ఎమ్మెల్యేకి ఇస్తారా? మేము గెలుస్తున్నాం కదా, కనీసం మీరు పేరు రావాలి అనుకుంటే తెలుగుదేశం పార్టీకి మాకు ఇచ్చేవాళ్ళుగా. ఆ విషయం కూడా తెలుసు కూడా ఎవరు ఏం మాట్లాడాల. సర్లే ఆయన ఆయన ఏదో తెలుసుకొని చేస్తారు అనుకున్నాం. కానీ ఆల్రెడీ మీరు నాలుగున్నరేళ్ల నుంచి కూడా వైసీపీ వాళ్ళతో కుమ్మక్కైపోయి చండాలం అనమాట, దిగజారుడు రాజకీయం చేస్తుంది మీరు. మీ విలువని మీరే తగ్గించేసుకున్నారు. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ వల్ల వచ్చిన గౌరవాన్ని మొత్తం మీరే బురదలో తొక్కుకున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డితో కలవటం వల్ల ఇంకా మొత్తం కూడా దిగజారిపోయారు. ఎప్పుడైనా ఏ వ్యక్తి అయినా ఎవరి వల్ల పైకొచ్చాము, ఎందు ఎలా వచ్చాము, ఏ స్థాయి
అయ్యారండి. దయచేసి మీరు వ్యక్తిగతంగానో కుటుంబ పరంగా ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో అవన్నీ ఆ పార్టీలో వస్తాయో రావో త్వరలోనే మీరు తొందరగా చూస్తారు. రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ గవర్నమెంటే. మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి మైలవరం ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.